అందరికీ నమస్కారం. నా పేరు రమ. మళ్ళీ పెళ్ళి 4వ భాగం. రచయిత జానకి గారు. మీరు మంచివారనిపిస్తే అప్పుడు తప్పకుండా వీడియో కాల్ చేసుకుందాం. అప్పటి వరకు మన మధ్యలో ఫోన్లో మాట్లాడుకోవడం, చాటింగ్ వరకే ఉండాలి. అది మీకు ఇష్టమైతేనని చెప్తుంది బిందు. దేవ్, బిందు గారు మీకు ఎలా ఇష్టమైతే నాకు అలాగే. నేను మిమ్మల్ని దేనికి ఇబ్బంది పెట్టను. కానీ ఒకటే, మీ మాట తీరును చూసి మీరు చాలా అందంగా ఉంటారని అనుకుంటున్నాను. మరీ అంత అందమైన అమ్మాయిని కాదు, కానీ యావరేజ్గా ఉంటా. మరీ హైట్ ఉండను, కొంచెం హైట్ తక్కువ, పొట్టిగా ఉంటా. దేవ్ నవ్వుతూ, అయితే మిమ్మల్ని చూడాలనిపిస్తుంది బిందు గారు, అందుకే వద్దంటున్నా. మన పరిచయం ఎంతవరకు వెళ్తుందో చూసిన తర్వాత అప్పుడే ఒకరిని ఒకరు చూసుకుందాం, అలా ఉండాలి. సరే, మీరు చూసుకుందాం అనేంతవరకు నేను మిమ్మల్ని అడగను అంటాడు దేవ్. బిందు thanks నన్ను అర్థం చేసుకున్నందుకు. కానీ ఒకటి, మీరు నన్ను బిందు గారు అని పిలవనవసరం లేదు, బిందు అని అంటే సరిపోతుంది. దేవ్, సరే బిందు. అయ్యో బాబోయ్, టైం చూడండి ఎంత అయిపోయిందో. నేను ఉదయాన్నే లేచి మళ్ళీ పనులు చేసుకోవాలి. నేను ఉంటానండి, ఇంకా గుడ్ నైట్ అని అంది బిందు. దేవ్, అప్పుడే వెళ్ళిపోతారా బిందు? నేను 9:30కి పడుకుంటాను. అలాంటిది మీతో ఈరోజు ఇంత టైం వరకు మాట్లాడాను అంటే గ్రేటే కదా. మీతో ఇంకా మాట్లాడాలని అనిపిస్తోంది నాకు. అంత బాగా మాట్లాడుతున్నారు బిందు. ఇంకా మనకి చాలా రోజులు ఉన్నాయిలేండి మాట్లాడుకోవడానికి. కానీ నేను ఉదయాన్నే లేవాలి. నా గురించి మీరు ఇబ్బంది పడొద్దు. గుడ్ నైట్ బిందు గారు. ఇప్పుడే కదా చెప్పాను. ఏం చెప్పారండి? గారు అవసరం లేదని, బిందు అంటే సరిపోతుంది. సరే బిందు అంటాడు దేవ్. బిందు నవ్వుతూ, వెరీ గుడ్, చెప్పినట్టు వింటున్నారు. సరే మరి నాకు నిద్ర వస్తుందండి, గుడ్ నైట్ బాయ్. దేవ్ నవ్వుతూ, సరే బిందు గుడ్ నైట్ అని అంటాడు. బిందు ఫోన్ పక్కన పెట్టేసి పడుకుంటుంది. తన ఆలోచనలు ఏంటి, తను ఎవరు ఇలా మాట్లాడుతున్నట్టుంది, ఈ స్నేహం ఎంతవరకు వెళ్తుందో, నాతో స్నేహంగా ఉంటాడా, వేరేలా ఏమైనా ఇబ్బంది పెడతాడా? బిందు, ఒక ఆడ మగ స్నేహం మంచిగా ఉంటే బాగుంటుంది, కానీ ఆ స్నేహంలోనే కోరికలు పుడతాయని ఎందుకంటారు? ఏ స్నేహంగా ఉండలేరా? దేవ్ గారు బాగా మాట్లాడుతున్నారు, ఆయనతో లైఫ్ లాంగ్ స్నేహంగా ఉండాలనిపిస్తోంది. కానీ ఇప్పుడేగా పరిచయం అయ్యారు, చూడాలి అందరి మగవాళ్ళలాగే ఈయన కూడా ఆలోచిస్తారా లేక ఒక మంచి స్నేహితురాల్లాగా నన్ను చూస్తారో లేదో అని అనుకుంటూ నిద్రపోతుంది బిందు. ఉదయం 5 గంటలకి అలారం మోగుతుంది. బిందు తన ఫోన్ని ఆఫ్ చేస్తూ, అబ్బో కొంచెం లేటుగా తిరిగితే ఏమైంది, టైం ఎప్పుడూ తొందరే అని అనుకుంటూ లేస్తుంది. వాట్సాప్లో మెసేజ్, వాసు బంగారం గుడ్ మార్నింగ్ అని. బిందు కూడా వెరీ గుడ్ మార్నింగ్ వాసు గారు. ఇప్పుడే లేచావా బిందు? ఇప్పుడు లేచే టైం కదండి, కొత్తగా అడుగుతారేంటి? మేడం గారు ఎప్పుడు టీ పెట్టుకుని చెప్పేవారు కదా, ఈరోజు ఇంకా మంచం మీద ఉన్నారు కదా, అందుకే అడుగుతున్నానంటాడు వాసు. బిందు నవ్వుతూ, అవును త్వరగా పడుకుంటే త్వరగా లేస్తాను, లేటుగా పడుకుంటే త్వరగా ఎలా లేవాలి, అందుకే కొంచెం బద్ధకంగా ఉంది. అయినా ఈ టైం చూడండి, దీనికి వేరే పనే లేదు, త్వర త్వరగా అయిపోతుంది. వాసు నవ్వుతూ ఇంకా చిన్నపిల్లల చేష్టలు పోలేదే బాబు నీకు అంటాడు. చాలేండి, ఉదయాన్నే పొగుడుతూ ఉంటే నాకు ఎందుకో గర్వంగా ఫీల్ అవుతుంది అని నవ్వుతూ చెప్తుంది బిందు. వాసు కూడా నవ్వుతూ గర్వంగానే ఉండాలి, మీరెప్పుడు నా పక్కనే ఉంటే నాకు ఎప్పుడు గర్వంగానే ఉంటుంది వాసు గారు, మీ ప్రేమ ఎప్పుడూ నాకు కావాలి అని అంటుంది బిందు. వాసు 7 జన్మలు ఉన్నాయో లేదో నాకు తెలియదు, కానీ ఆ 7 జన్మలకు నువ్వే నా భార్యగా ఉండాలి బంగారం అని అంటాడు. బిందు 7 జన్మలప్పుడు నేను అబ్బాయిగా నువ్వు అమ్మాయిగా మారి మనం పెళ్లి చేసుకుందాం, ఓకేనా వాసు గారు అని అంటుంది. వాసు నిన్ను పెళ్లి చేసుకోవాలంటే అమ్మాయిగా పుడతానులేవే, నువ్వు అబ్బాయిగా పుడుతువుగానిలే, ఈ జన్మకి ఇలా అయిపోయింది కాబట్టి ఇలా కానిచేద్దాం, వచ్చే జన్మకి మనం ప్లాన్ చేద్దాం సరేనా అని వాసు నవ్వుతూ అడుగుతాడు బిందుతో. అలాగే అని బిందు కూడా నవ్వేస్తుంది. సరే సరే కానీ వాసు, అవును అమ్మ వాళ్ళు ఫంక్షన్కి వెళ్తున్నారా? అవునండి, రాత్రి చెప్పడం మర్చిపోయాను, వెళ్తానంటున్నారు. సరే జాగ్రత్తగా వెళ్ళిరమ్మను, గౌతమ్ స్కూల్కి టైం అవుతుందిగా, గౌతమ్ని కూడా తీసుకువెళ్తానంటున్నారు. వాడు స్కూల్ పోతుంది కదా, ఎందుకే వాళ్ళిద్దరిని వెళ్ళిరమ్మనొచ్చు కదా. వద్దంటే బాధపడతారు కదండి, ఆయన నీ సుపుత్రుడు స్కూటీ లేనిదే స్కూల్కి వెళ్ళడంట. అవునా, ఏ ఎందుకు? వాడి గర్ల్ ఫ్రెండ్ వాడిని చీప్గా చూస్తుందట ఆటో మీద వెళ్తూ ఉంటే. వాసు నవ్వుతూ ఏంటి వాడి గర్ల్ ఫ్రెండా? అవును వాసు, నా కొడుకు గర్ల్ ఫ్రెండ్ని కూడా మెయింటైన్ చేస్తున్నాడు, నేనున్నాను సింగిల్గా అని అంటాడు వాసు. బిందు కోపంగా అయ్యో పాపం సింగిల్గా ఉన్నారా, అయితే ఎవరినైనా ఉంచుకోండి, నేనుంటా బాయ్ అని కోపంగా ఫోన్ పెట్టేస్తుంది. వాసు మళ్ళీ ఫోన్ చేస్తే చెప్పండి ఏంటి, నాకు పనులున్నాయి అవతల అని అంటుంది బిందు. ఒసే తింగరదానా, నువ్వు తప్ప నాకెవరూ వద్దు, ఇది ఏదో సరదాగా అంటే ఎందుకే అంత కుళ్ళు నీకు అని అంటాడు వాసు. మరి మీరు సరదాగా అన్నా కూడా నాకు ఎందుకో బాధగా ఉంటుంది, మీరు దూరమైతే నేను తట్టుకోలేను వాసు గారు అని అంటుంది బిందు. ఎప్పుడూ నేను నీకు దూరంగా అవని, సరే నేను జాగింగ్కి వెళ్తున్నా ఉండనా మరి అని అంటాడు వాసు. సరే వాసు గారు, నాకు కూడా పనులున్నాయి కదా, ఉంటాను అని ఫోన్ పెట్టేస్తుంది. బిందు కిచెన్ రూమ్లోకి వెళ్ళి టీ పెడుతుంది. బిందు టీ పెట్టి వాళ్ళ అత్తయ్య మామకు ఇచ్చి తను తాగుతూ, అత్తయ్య మామయ్య ఊరు వెళ్తామంటున్నారు కదా, త్వరగా రెడీ అవ్వండి, నేను టిఫిన్ చేసేస్తాను అని అంది. సరేనమ్మా అని అక్కడి నుంచి వెళ్ళిపోతారు అన్నపూర్ణ. మళ్ళీ బిందు కంగారుగా కిచెన్ రూమ్లోకి వెళ్ళి టిఫిన్ చేస్తూ ఉంటుంది. ఈ లోపల వాట్సాప్లో message, Dev good morning Bindu, tea తాగావా అని మెసేజ్ వస్తుంది. బిందు నవ్వుతూ మెసేజ్కి రిప్లై ఇస్తుంది, తాగాను, మరి మీరు? నాకు అలవాట్లేదండి. అవునా, సరే ఉండనా మరి, నాకు టైం అవుతోంది, అత్తయ్య మామయ్య ఊరెళ్తున్నారు. ఏంటి ఊరెళ్తున్నారా, మరి మీరు? లేదు నేను వెళ్ళను, బాబుని తీసుకుని అత్తయ్య మామయ్య వెళ్తున్నారు. అయితే మీరు ఒక్కరే ఉంటారా ఇంటి దగ్గర? అవును, మామయ్య సాయంత్రం వచ్చేస్తారు, అత్తయ్య ఉంటారనుకుంటా, ఇంకేం తెలియదండి. సరే అయితే నేను ఆఫీస్కి వెళ్ళాలిగా, నాకు కూడా టైం అవుతోందండి అని అంటాడు దేవ్. వీలుంటే మధ్యలో చేస్తాను. సరే దేవ్ గారు ఉంటాను అని చెప్పి ఫోన్ని పక్కన పెట్టేస్తుంది. బిందు ఆ పనులన్నీ కూడా చేసుకొని ఫాస్ట్ ఫాస్ట్గా చేసేసి తను ఫ్రెష్ అయ్యి ఎల్లో కలర్ శారీ కట్టుకుంటుంది. జడ వేసుకొని నుదుటిన బొట్టు పెట్టుకొని పాపిటిన సింధూరాన్ని దిద్దుకొని తను పెంచిన మొక్కల్లో నుంచి ఒక రెడ్ గులాబీని తన జడలో పెట్టుకుంటుంది బిందు. కిచెన్ రూమ్లోకి వెళ్ళి టిఫిన్ తీసుకొని డైనింగ్ టేబుల్ మీద పెడుతుంది. అత్తయ్య, మామయ్య, గౌతమ్ అందరూ కూడా వచ్చి కూర్చుంటారు. బిందు వాళ్ళకి టిఫిన్ పెట్టేసి తను కూడా కూర్చొని తింటుంది. అత్తయ్య నాకు టైం అవుతోంది, మీరు తిని వెళ్ళండి అయితే అని చెప్తుంది. అన్నపూర్ణ సరే వెళ్ళమ్మా, మేము వెళ్తాంలే అని చెప్తుంది. సరే అయితే అని అక్కడి నుంచి వెళ్తూ ఫోన్ తీసి ఆటో అబ్బాయికి ఫోన్ చేస్తుంది. హలో తమ్ముడు, ఇంటికి వస్తావా? ఆ అబ్బాయి హలో అక్క, ఏ స్కూటీ ఇవ్వలేదా? లేదురా, వాడు ఈరోజు రమ్మన్నాడంట, నాకు లేట్ అయిపోతుందిరా. ఆ ఆటో అబ్బాయి సరే అక్క, నేను దగ్గరలోనే ఉన్నాను, వస్తానుండు అని ఆటో వేసుకుని ఆ అబ్బాయి వస్తాడు. బిందు బయట నుంచి చూస్తుంది. ఈరోజు లేట్ అయిపోయింది, డ్యాన్స్ క్లాస్కి వెళ్ళాలంటే చాలా దూరం, తమ్ముడు త్వరగా వస్తే బాగుండని టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇంతలో అక్కడికి ఆటో అబ్బాయి వచ్చేస్తాడు. బిందు లేట్ అయిపోతుందిరా, త్వరగా వెళ్ళని ఆటో అబ్బాయితో అంటుంది. ఆటో అబ్బాయి సరే అక్క అని అంటాడు. దేవ్ ఫోన్ బిందు ఫోన్ లిఫ్ట్ చేసి చెప్పండి దేవ్ గారు, టిఫిన్ చేశారా అని అడుగుతుంది. చేశాను బిందు గారు, మరి మీరు టిఫిన్ చేశారా అని అడుగుతాడు. మీరు ఎక్కడున్నారు ఇప్పుడు అని అడుగుతాడు దేవ్ బిందుని. డ్యాన్స్ క్లాస్ ఉంది కదా, ఆటోలో ఉన్నాను అని అంటుంది బిందు. మీకు స్కూటీ లేదా? ఉంది, అది రిపేర్లో ఉంది, వాడేమో రోజూ తిప్పుతూ ఉన్నాడు, దొంగ సచ్చినోడని తిడుతుంది బిందు. దేవ్ నవ్వుతూ భలే మాట్లాడుతున్నారే మీరు బిందు అని అంటాడు. అవునా, మరి ఆ ఆటో అబ్బాయి అంటున్నారు జాగ్రత్త. అయ్యో, ఆ ఆటో అబ్బాయి ఎవరనుకుంటున్నారు, అతను మా తమ్ముడు, నన్ను జాగ్రత్తగా తీసుకువెళ్తారు, నువ్వు భయపడే అవసరం లేదు. ఏంటి ఆటో అబ్బాయి నీ తమ్ముడా? అవును, నేను నిన్న పరిచయం చేసుకున్నాను, తమ్ముడని పిలిచాను, తను కూడా నన్ను అక్క అని పిలిచాడు అంటుంది బిందు. మీరెవరితో అయినా బాగానే కలిసిపోతారే బిందు, మన మనసు మంచిదే అయి ఉండాలి కానీ ఎవరితో మాట్లాడితే తప్పే ఉంది అంటుంది బిందు. అలా అని కాదు, అందరినీ నమ్మకూడదు బిందు. లేదు, నాకు తన మాటల్లో తెలిసిపోయింది, మంచివాడు, పైగా డిగ్రీ చదువుకున్నాడు. మా వారితో చెప్దాం అనుకున్నాను, ఇంకా నీ విషయం చెప్పాను, ఈ విషయం కూడా చెప్తే ఆయన ఏమనుకుంటారో అని ఆలోచించాను, ఈ నైట్కి చెప్పాలి ఫోన్ చేసి అంటుంది దేవ్. డిగ్రీ చదువుకున్నాడా బిందు? అవును. నీకొకటి తెలుసా, తన లవర్కి ఆటో నడపడం ఇష్టం లేదంట, త్వరగా జాబ్ చెయ్యి మనం పెళ్లి చేసుకుందామని అంటున్నాడు అని అడుగుతోందంట జాబ్ చేయమని. అవునా బిందు? అవును, కానీ ఎలా కష్టపడితే ఏమైంది, తనను బాగా చూసుకోవడమే కదా కావాలి తనకి. అందరూ కూడా నీలా ఆలోచించరు కదా బిందు, ఇందులో ఆలోచించడానికి ఏముంది, కష్టపడి ఏ పని చేసినా తప్పు లేదు.
తప్పు పని చేస్తే ఫీల్ అవ్వాలి కానీ. దేవ్ సరే డిగ్రీ చదువుకున్నాడు అంటున్నావు కదా, మా ఆఫీస్కి పంపించు, ఒక పోస్ట్ ఖాళీగా ఉంది, తన క్వాలిఫికేషన్ చూసి జాబ్ ఇస్తానంటాడు. ఏంటి నిజమే చెప్తున్నావా? ఇందులో అబద్ధమేముంది, నిజమే చెప్తున్నాను, తనని పంపించు రేపు తులసి గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీస్కి. అవును నాకు ఆ కంపెనీ గురించి ఐడియా ఉంది, చాలా పెద్ద కంపెనీ కదా అది. అవును చాలా పెద్ద కంపెనీయే, తనని పంపించు. సరే అయితే నేను చెప్తాను. అవును నాకు ఒక చిన్న డౌట్, తనని పంపించాక నేను ఎక్కడ ఉంటాను ఏంటి అని మాత్రం అడగకూడదు, నేను ఎలా ఉంటున్నానో కూడా అడగకూడదు, అర్థమైందా దేవ్ గారు? బిందు గారు మీరు మరీ ఇంత ఇంటెలిజెంట్ అనుకోలేదండి. బిందు నవ్వేస్తూ ఏంటో నన్ను అలా పొగడకండి, గర్వంగా ఫీల్ అయిపోతా అని చెప్తుంది. నేను మీకు మాట ఇచ్చాను, మీరు ఎలా ఉంటారు ఎక్కడ ఉంటారో మీ అంతటి మీరు చెప్పేంత వరకు నేను మిమ్మల్ని ఇబ్బంది పెట్టను, మీరు నన్ను నమ్మొచ్చండి బిందు గారు. మరీ అంత చీప్ క్యారెక్టర్ అయితే కాదు నాది అంటాడు దేవ్. అయ్యో నేను తప్పుగా అనలేదు, మీరుండేది హైదరాబాద్, నేనుండేది హైదరాబాద్, ఇప్పుడు నా తమ్ముడిని పంపిస్తాను కదా, ఒకవేళ మీరు అడగొచ్చు కదా తను ఎలా ఉంటుంది అని, అందుకే ముందు జాగ్రత్తకి డౌట్ వచ్చి అలా అడిగాను. మనసులో ఒకటి పెట్టుకొని పై బయటకు ఒకటి మాట్లాడే క్యారెక్టర్ అయితే కాదు నాది. ఏమో చెప్పాలంటే చెప్పేస్తాను, అందుకేగా మీరు బాగా నచ్చారండి నాకు. సరే నాకు డ్యాన్స్ క్లాస్ టైం అవుతోంది, ఉంటానండి బాయ్ అని ఫోన్ పెట్టేస్తుంది బిందు. దేవ్ పెట్టేసింది ఫోన్. ఆటో అబ్బాయి రాజు ఎవరక్క ఫోన్లో అని అడుగుతాడు. తను నా ఫ్రెండ్, నీకు విషయం చెప్పడం మర్చిపోయాను, రేపు తులసి గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీస్ తెలుసు కదా, పెద్ద కంపెనీ. ఆ తెలుసక్క అంటాడు రాజు. అయితే నువ్వు అక్కడికి వెళ్ళు, దేవ్ అనే వ్యక్తి నీకు జాబ్ ఇస్తాను అన్నారు. ఏంటక్క నిజమా? అవునరా, ఫోన్లో నీ గురించే మాట్లాడుతున్నా, రేపు వెళ్ళి ఉద్యోగంలో జాయిన్ అవ్వు, అప్పుడు పెళ్లి చేసుకుని హ్యాపీగా ఉండు కానీ. అలాగే అమ్మ నాన్నని కూడా బాగా చూసుకోవాలి, అది మర్చిపోకు, వాళ్ళని కూడా బాగా చూసుకో. చాలా thanks అక్క, నీలాంటి మంచి వ్యక్తి నాకు పరిచయం అయినందుకు, నా జీవితానికి ఒక వెలుగు చూపించావు, ఈ జన్మలో నీ రుణం తీర్చుకోలేనక్క అంటాడు రాజు. నన్ను పెద్దని చేయకరా ఆటో అబ్బాయి. లేదక్కా నువ్వు చాలా మంచిదానివి, అంత పెద్ద మాటలు ఎందుకులే తమ్ముడు, నా ఫ్రెండ్కి నీ గురించే చెప్పాను, తను జాబ్ ఇస్తానని అన్నాడు, ఏమైనా చెప్పాలి అనుకుంటే తనతో చెప్పు, నన్ను మాత్రం పెద్దదాన్ని చెయ్యకు సరేనా అని అంటుంది బిందు. లేదక్క మీరిద్దరూ కూడా నాకు కొత్త జీవితాన్ని ఇస్తున్నారు, మీ ఇద్దరి రుణం నేను తీర్చుకోలేను, తనకు కూడా చెప్తాను, నీ వల్లే కదా నాకింత మంచి జరుగుతోంది, రుణాల దాకా ఎందుకులే తమ్ముడు అని అంటుంది బిందు. కథ ఇంకా ఉంది. మరి ఇలా ఫోన్ ద్వారా పరిచయమైన దేవ్ బిందుల పరిచయం ఎటువైపుకు దారితీస్తుంది? మరి వాసు ఉండగా బిందు మెడలో దేవ్ ఎందుకు తాళి కట్టాడు తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much.